నంద్యాల సంగపేటలో నివాసం ఉంటున్న ప్రభుత్వ ఉపాధ్యాయురాలు ప్రమిళ ఇంటిలో దొంగలు పడ్డారు ఆదివారం అర్ధరాత్రి దాటిన తర్వాత దొంగలు ఇంట్లో ఎవ్వరలేని సమయంలో తాళం పగలగొట్టి ఇంటిలోకి చొరబడి తొమ్మిది తులాల బంగార ఆభరణాలు అర్ధ కేజీ వెండి ఆభరణాలు ఇరవై వేల నగదును దోచుకెళ్లినట్లు బాధితురాలు తెలిపారు వన్ టౌన్ పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు సంగపేటలో నివాసం ఉంటున్న ఉపాధ్యాయురాలు ప్రమిళ పాణ్యంలో ఉన్న తన చెల్లి ఆరోగ్యం బాగోలేదని చూసేందుకు వెళ్ళడం జరిగిందని ఎవరూ లేని సమయంలో దొంగలు ఇంటి తనం పొగలగొట్టి చొరబడి బంగారు వెండి నగదును దోచుకెళ్లారని తెలిపారు నేను చాపరేవుల హై స్కూల్లో టీచర్గా పనిచేస్తున్నా నా పేరు ప్రమీలా దేవి నేను ఆరోగ్యం బాలేక సెలవులో ఉన్నాను ఆరోగ్యం బాలేక మా ఇంటికి పోయింటి ఇంటికి బీగమేసిన శనివారం రాత్రి ఎనిమిది వరకు ఇంట్లోనే ఉన్నాను మా సిస్టర్ వాళ్ళు పక్క వీధిలో ఉన్నారు వాళ్లకు ఇంటి పక్కల వాళ్ళు చెప్తే అక్క నీ ఇంట్లో దొంగలు పడినారు అది వాకిలి మెండినారు అంటే తెల్లవారుజామున రెండు గంటలకు వచ్చినాము అంత లోపలనే మా మరిది వాళ్ళు పోలీస్ స్టేషన్లో చెప్పినారు మా ఇంట్లో బీరువాలో నేను రెండు తులాల చైన్ ఒక నాలుగు గాజులు పెట్టుకున్నాయి చిన్న చిన్న వస్తువులు ఉన్నాయి అమ్మవారికి కాసులు కూడా పెట్టినా నేను కుండకు అవి దాదాపు ఒక పదకొండు కాసులు ఉంటాయి అన్నీ కలిసి దగ్గర దగ్గర ఎనిమిది తులాలు ఉండొచ్చు ఎనిమిది తొమ్మిది తులాలు తర్వాత ఇరవై వేలు క్యాష్ అది ఇంట్లో ఒక అర్ధ కేజీ వెండి ఉండింది గిన్నెలు గ్లాసు ప్లేటు అవన్నీ కలిపి ఇవన్నీ దొంగలు ఎత్తుకొని పోయినారు మేము పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ చేయడం కూడా జరిగింది నాకు ఎవరి మీద అనుమానం లేదండి